రాష్ట్రంలోని నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఎంతో చైతన్యం కలిగిన జిల్లా. ఈ జిల్లాలోని నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని యాభై నాలుగు డివిజన్లలో దాదాపు నలభై మూడు మంది ఇప్పటికే వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నెల్లూరు నగర నియోజకవర్గంలో నలభై రెండు మంది కార్పొరేటర్లు, ఒక కోఆప్షన్ సభ్యుడు కలిపి నలభై మూడు మంది ఇప్పటి వరకు తెలుగుదేశం చేరిన వారు ఉన్నారు. వీరిలో సిటీ నియోజకవర్గ పరిధిలోని ఇరవై మూడు మంది, రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరినట్లయింది. వీరందరూ డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు వేమిరెడ్డి ప్రభా పట్టాభిరామిరెడ్డి మరియు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిల నాయకత్వంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు, పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేసిన వీరంతా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం, నగర అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతామని చెప్పడం ఎంతో శుభపరిణామంగా నెల్లూరు ప్రజలు భావిస్తున్నారు. చేరిన వారిలో ముఖ్యులుగా మాజీ నుడా చైర్మన్, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ అధ్యక్షులు ముక్కాల ద్వారకానాథ్ మరియు ఆయన అనుచరులు సింహపురి వాణిజ్య మండలి అధ్యక్షులు శ్రీరామ్ సురేష్, మరొక ముఖ్యమిత్రుడు ఆర్యవైశ్య ప్రముఖుడు జ్యోతి ప్రసాద్ తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు.